నమస్తే అందరికీ. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, యావత్తు భారతదేశంలో చాలా రాష్ట్రాలలో పేద సామాజిక వర్గాలు దాదాపు చాలా వరకు చాలా కులాలు వీళ్ళందరూ సమస్యలు వచ్చినప్పుడు తమ తమ సామాజిక వర్గాల లీడర్లను, నాయకులను హెల్ప్ అడుగుతారు. బాగా గమనించాలి, ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా కానీ ఈ విషయాన్ని. పోలీస్ స్టేషన్కు రావాలన్నా, ఎంఆర్ఓతో మాట్లాడియాలన్నా, ఎంపీడీఓతో మాట్లాడియాలన్నా, పోలీసులతో మాట్లాడాలన్నా, కలెక్టర్తో మాట్లాడాలన్నా, ఆర్డీఓతో మాట్లాడాలన్నా రకరకాలుగా ఈ నాయకత్వం వైపు వస్తారు. ఈ నాయకత్వం వైపు వచ్చిన తర్వాత ఆ పనులు అయిపోతాయి, క్లోజ్ చేసుకుంటారు. న్యాయమో అన్యాయమో ఏదో ఒకటి జరుగుతుంది. దాదాపు 80-85% వాళ్లకు ఫేవర్గానే ఉంటాయి ఈ నాయకత్వం వల్ల. ఇది ఒకవైపు వెళ్ళిపోతే, రెండో వైపు తీసుకుంటే పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, జాతరలు, ఇంకా ఇంకా రకరకాలుగా వీళ్ళు చేసుకుండే ఉత్సవాలు. ఈ ఉత్సవాలలో ఎవరిని పిలుస్తారంటే ఆ నాయకుడు, వాని కటౌట్లు పెద్దవి, వాని ఫ్లెక్సీలు పెద్దవి, వానికి ఫ్లెక్సీలలో వీళ్ళు దోమల లెక్క ఈగల లెక్క అక్కడక్కడక్కడక్కడ వాలింటారు. వాడేమో పెద్ద మహారాజులాగా బోర్డింగ్లు, వానికి ఫ్లెక్సీలు, వీళ్ళు అక్కడక్కడక్కడక్కడ ఉంటారు. Right, okay. సమయం సందర్భం వచ్చినప్పుడు, కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు మాత్రం మా నాయకులు కావాలా, మా నాయకులు కావాలా, మా కుల సంఘం నాయకులు కావాలా, మా కుల సంఘం నాయకులు కావాలా అని అంటారు. వాడు ఎంత దూరం ఉన్నా ఫోన్ చేస్తారు, అన్నా నాకు ఇబ్బందులు అయినాయన్నా, అన్నా నాకు ఇబ్బందులు పడ్డామన్నా అంటారు. కానీ కళ్ళు ఉన్నాయి కదా, మరి మీ నాయకులను ఆహ్వానించాలి కదా, మరి మీ నాయకుల ఫ్లెక్సీలు అక్కడ ఏర్పాటు చేసుకోవాలి కదా, మీ సామాజిక వర్గాలలో ఉండే నాయకుల ఫ్లెక్సీలు ఉండాలి కదా.
కేసులు కావాలన్నప్పుడు మా కుల నాయకుడు కావాలా? సమస్యలు వచ్చినప్పుడు మా కుల నాయకుడు కావాలా? ఇబ్బందులు ఉన్నప్పుడు మా కుల నాయకుడు కావాలా? మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు మాత్రం ఈ కుల నాయకుడు కాదు, వేరే కులమోడు, వేరే కుల నాయకుడు కావాలా? ఇది ఎంత నీచపు దుస్థితి, పరిస్థితి. దీంట్లో ఒకసారైనా సిగ్గు, మానం, రోసం ఇవన్నీ ఏం కనపడవా? ఆలోచన లేదా? ఒకసారి ప్రజలు ఆలోచన చేయండి. ఎందుకు ఇలాంటి విధానాలలోనే ఉన్నారు కాబట్టే నాయకుడు ఈ సామాజిక వర్గాలలో ఎదగలేకపోతాడు. ఫ్లెక్సీలలో వేరే వాడిని చూపించి సమస్యలు వచ్చినప్పుడు నీ వాడిని పిలుచుకొని పోతారు. ఇది కరెక్ట్ కాదు. ఫ్లెక్సీలలో కూడా నీ వాడు ఉండాలా? ఆ ఫ్లెక్సీలు చూసినప్పుడన్నా ఇంకొకడు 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 ఈ ఫ్లెక్సీలు మన వాళ్ళు ఉండాలిరా అని తెలుసుకోవాలి. ఇది ఒకసారి ఆలోచన చేయండి, బాగా గుర్తుపెట్టుకోవాలి.